నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం మహమ్మద్ నగర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని RDO Mahipal Reddy, DSO Nityanand, DMCS Jagadish, tahsildar, MPDO, మండల వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పకడ్బందీ టీము వర్కుతో రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా కొనుగోలు చేయాలని సూచించారు. రానున్న రోజుల్లో తుఫాను ప్రభావంతో జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉందని రైతులు అప్రమత్తంగా ఉండాలన్నారు. తుఫాను తీవ్రత తగ్గే వరకు కోతలు వాయిదా వేయడం వల్ల ధాన్యం పాడవకుండా ఉంటుందని, కోతలు కోయకుండా ఉంటే పంట త్వరగా ఆరడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. కొనుగోలు చేసిన ధాన్యం రవాణా చేయాలని ఆదేశించారు. ధాన్యం రక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఆరుబయట ఉన్న ధాన్యం తడవకుండా రక్షణ చర్యలు తీసుకోవడంతో పాటు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అన్ని కొనుగోలు కేంద్రాల్లో టార్పలిన్ స్టా రైతులకు అందుబాటులో ఉంచాలని, అన్ని సౌకర్యాలు కల్పించాలని సెంటర్ నిర్వాహకులను ఆదేశించారు. రాబోయే 3 రోజుల్లో తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని రైతులు ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇప్పటివరకు జిల్లాలో 8,442 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని, మరింత వేగవంతం చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు వేరే వాళ్ళని మోటివేట్ చేసి చేపియండి. మీరు కూడా సెంటర్ ఇన్ఛార్జ్ కూడా మీరు కూడా మీరే వాళ్ళకి పెట్టనిస్తలేరు.
అడగండి సార్, మేము ఎందుకు అట్లా రైతులే ఇష్టంతో పెట్టి
ఇది క్లీన్ చేసుకోవాలండి, ప్యాడీ క్లీన్ చేసుకోవాలి. ఇది చేంజ్ కావాలి, ఎప్పుడైనా ఒకసారైనా చేంజ్ కావాలా?
సలీం ముంగట
ये पैडी क्लीन करना क्यों नहीं क्लीन कर रहे हैं?
अब ये बारिश ऐसा होने से मौसम में अब
నెక్స్ట్ 2 డేస్లో వర్షం ఎక్కువ ఉంది. మీ సైడ్ నుంచి ఏమి ఇస్తలేరు, అది చెప్తున్నాం. అక్కడ నుంచి ఏమి వస్తలేదా?
వస్తుంది, చెప్తున్నా
మరి చెప్పాలి కదా మరి మీరు. నెక్స్ట్ 2 డేస్ అక్కడ ఏపీలో తుఫాను.
చెప్తున్నా వాళ్ళు ఇప్పుడు.